హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగా ఐదవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. చివరి శ్రావణ శుక్రవారం కదా ఈరోజు. అందరూ ఎలా పూజ చేసుకున్నారు, మీ డే ఎలా గడిచింది వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నా డే ఎలా గడిచింది, నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది సింపుల్గా వీడియో తీశాను. వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా అనిపించకపోతే స్కిప్ చేయండి ఫ్రెండ్స్, ఆ ఆప్షన్ కూడా ఉంది కదా, నో ప్రాబ్లం. ఇంకా ఫస్ట్ ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. మా హస్బెండ్ తన వర్క్కి వెళ్ళిపోయారు. ఇంకా బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసుకొని ఇంకా క్లీనింగ్ చే క్లీనింగ్ పనులన్నీ చేస్తూ ఉన్నాను. ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా దీపం ముట్టించుకునే పని ఉంది, ఇంట్లో పూజ పని ఉంది అంటే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటండి, క్లీనింగ్ పనులే కదా. ఫస్ట్ క్లీనింగ్ చేసుకున్న తర్వాత కానీ మనకి దీపం ముట్టించుకోవాలంటే మనసు రాదు. ఇంకా అందుకే ఫస్ట్ ఇంట్లో ఏమేం పనులు ఉన్నాయో అవన్నీ చేసుకుంటున్నాను. బెడ్షీట్స్ క్లీన్ చేసేసుకొని చేంజ్ చేసేసుకొని ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ మన కోసమే వెయిట్ చేస్తూ ఉంటాయి కదండి. ఒక విధంగా చెప్పాలంటే ఇంట్లో ఉన్న ప్రతి గోడ, ప్రతి వస్తువు అన్నీ కూడా మన నేస్తాలండి, మన ఫ్రెండ్స్. నిజమే, ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపించినా సరే కానీ ఈ పాయింట్ అయితే నిజమే. ఎందుకంటే మనం మనకి ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి, మన ఇల్లుతోటే కదండి. ఎటు తిరిగి ఎటు చూసినా కానీ మనం ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఏదో ఒకటి దేన్నో ఒకదాన్ని క్లీన్ చేయడమో, తిరగడమో, ముట్టుకోవడమో జరుగుతూనే ఉంటుంది. అన్నీ కూడా మన మీదే ఆధారపడి ఉంటాయన్నమాట. ఇంట్లో ప్రతి వస్తువు కానివ్వండి, ప్రతి గోడ కానివ్వండి, ఇంకా అలాగా అన్నిటినీ మనమే చక్కబెట్టుకోవాలి కాబట్టి ఇంకా అన్నిటితోటి ఫ్రెండ్లీగా పని చేసుకుంటూ మూవ్ అవుతూ ఉండాలి. ఎక్కడ కూడా మైండ్కి చిరాకు కానీ చికాకు కానీ రాకుండా, ఇంత పని చేస్తున్నామా, అరే ఇంత పనుందా ఈరోజు అన్నట్టు కాకుండా చిల్ అవుట్ అవ్వకుంటూ చేసుకుంటూ ఉంటే ఏం కాదు. ఇక్కడ సింక్ నిండా గిన్నెలు కూడా నా ఫ్రెండ్స్, ఇంకొక ఫ్రెండ్స్ అండి ఎదురు చూస్తున్నాయి, రా ఎప్పుడు వస్తావు కడుగుతావు అన్నట్టుగా <laughs> గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కళ్ళకండి, ప్రతి ఒక్క అందరం మనందరం ఆడవాళ్ళమే కదా, ఆడవాళ్ళందరికీ కూడా ఇవనేది ఇంకా తప్పదండి. ఇవి ప్రతి ఒక్కళ్ళం చేసుకోవాల్సిన పనులే. ఇంకా వీటితోటి మనం రాజీ పడిపోవాలి. చేసుకుంటూ ఉంటూనే మన ఇల్లు అనేది క్లీన్గా ఉంటుంది, మన ఫ్యామిలీ అనేది కూడా హెల్తీగా ఉంటుంది, మనం కూడా హెల్తీగా ఉంటాం కదా. ఇంకా వీటన్నిటిని శుభ్రం చేసుకుంటూ, ఇల్లుని శుభ్రం చేసుకుంటూ, మన మనసును కూడా శుభ్రంగా చేసుకోవడానికే ఈ దీపారాధన అనే కార్యక్రమం అన్నమాట. పూజ చేసుకోవడం అంటే ఏదో నామగాహ దీపం పెట్టేశామా అయిపోయిందా, దేవుని కోసమో లేకపోతే ఇంట్లో వాళ్ళ కోసమో భయపడి చేసుకోవడమో ఇలా కాదు. మన మనసు అనేది శుద్ధి చేసుకోవడం కోసం, మన మనసులోకి ఒక ఆధ్యాత్మిక భావన రావడం కోసం, మన మనసు ప్రశాంతంగా ఉండడం కోసం అనేది మనం పూజ చేసుకుంటామండి.
ఆహ్, చాలామంది ఇంకా టెన్షన్ టెన్షన్ పడుకుంటా ఆహ్, చేసుకోవాలి, చేసుకోవాలి అలా కాకుండా అలా కాదు. అలా అనుకుంటారు కొంతమంది. నాతోటి కూడా నాకు కూడా అలాంటివి ఎదురైనాయిలెండి. ఆహ్, అవి ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. పూజ అంటే మన మనశ్శాంతికి మనకు నచ్చినట్టుగా, మనకు తోచినట్టుగా, మనకు వీలున్నట్టుగా మనం చేసుకునేదనమాట. ఆహ్, నేనైతే అలాగే చేసుకుంటాను. ఎవ్వరికీ భయపడడమో, ఏదో చేయడమో, వాళ్ళకి భయపడి పూజ చేయాలి, వీళ్ళకి భయపడి పూజ చేయాలి అలా ఏం లేదు. పూజకి, భయానికి ఎలాంటి సంబంధం లేదండి. పూజ అంటే ఒక మంచి భావన అంతే. కాకపోతే ఈ పూజని మంచి భావనతో చేసుకోవాలంటే ఫస్ట్ మన ఇల్లు శుభ్రంగుండాలి. మన ఇల్లు శుభ్రంగా ఉన్న తర్వాతనే మన మనసు అనేది ఆటోమేటిక్‌గా శుభ్రంగా అయితుందనమాట. అందుకే ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఉంటాం. ఇంక ఇక్కడ టీవీలో మన మైండ్ అటు ఇటు డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం నేనైతే ఆహ్, అమ్మవారి స్తోత్రాలు వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చాంటింగ్ వస్తూ ఉంటుంది. ఆ స్తోత్రాలు వినుకుంటూ నేను నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇంకెప్పుడు అంతేనండి. ఏ పండగైనా, ఏ పూజలైనా ఆ దేవుళ్ళకి సంబంధించిన పాటలు కానివ్వండి, స్తోత్రాలు కానివ్వండి పెట్టుకొని చేసుకుంటూ ఉంటాను. ఆ భక్తితోటి చేసుకోవాలండి పూజ. ఏదో చేశామా అన్నట్టుగా భయపడుకుంటూ అలా అయితే నేనెప్పుడూ చెయ్యను. నాకు శక్తి ఉన్నంత వరకు, నాకు వీలున్నంత వరకు హ్మ్, దేవుడి మీద అభిమానంతోటి, ఇష్టంతోటి, నమ్మకంతోటి, ఆహ్, భక్తితోటి చేసుకుంటూ ఉంటాను. అందరం అలాగే చేసుకుంటాము. నేను కూడా అలాగే చేసుకుంటున్నాను. ఈరోజైతే నా శ్రావణ శుక్రవారం అయితే ఈ విధంగా గడిచింది. ఏదో సింపుల్‌గా నా శక్తి మేరకు చేసుకున్నాను. హ్మ్. ఇంకా చాలామంది ఎలా చేసుకున్నారు, ఏంటి అనేది కూడా వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా దృష్టిలో అయితే ఆహ్, పూజకి డెఫినేషన్ నేను జెప్పాను కదా ఇందాక. ఇదే ఇది నా నా డెఫినేషన్ అయితే. నేనైతే భయ భయంతోటి పూజలు చెయ్యొద్దు. భక్తితోటి పూజ చేయాలి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంతే. నాకు తోచింది, నాకు అనిపించింది చెప్పాను. అంతే ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది. భగవంతునికి నమస్కారం చేసుకున్నాను. నాకైతే నాలుగు సంవత్స నాలుగు ఆహ్, శుక్రవారాలు పూజ చేసుకునే అవకాశం అయితే ఈసారి దక్కింది. మధ్యలో ఒక శుక్రవారం అనేది మిస్ అయింది కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఈ విధంగా తులసి మాతకు కూడా దీపం ముట్టించుకొని అగరబత్తులు వెలిగించి పసుపు, కుంకుమ, పూలు సమర్పించుకున్నాను. శారీ అయితే ఈ శారీ కట్టుకున్నాను. కొత్త శారీ ఏం కాదులేండి, ఇంకా కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పి డైలీ వేర్ శారీ కట్టేసుకున్నాను. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఈ విధంగా అయితే ఈరోజు నా పూజా కార్యక్రమం, నా పనులు అయితే గడిచినాయి. ఇవన్నీ అయ్యే వరకల్లా మధ్యాహ్నం అయిపోయింది. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.